వలపుతో పెనవేయు పారిజాతమునై, వలపుతో పెనవేయు పారిజాతమునై, ఎదమీద నిదురించు అడియాసలేదు, గడ్డిలో విరబోయు కన్నె కుసుమమునే, నీ చరణ కమలాల నలిగిపోనీవా. ఆ ఆ కనరాని దేవుడే కనిపించినాడే. Hello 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 hello. గడ్డిలో విరబూయు ఏదో కుసుమ నీ చరణ కమలాల నిలిచిపోనివా అని అమ్మాయి పాడుతుంది. అంటే ఏంటంటే ఎంత బాధగా ఉంటుందంటే ఇవన్నీ చూస్తుంటే, ప్రేమ వన్ సైడెడ్గా ఎప్పుడైతే ప్రేమ ఉంటుందో అప్పుడు నిజంగా అవతల వాళ్ళు పువ్వుల్లాగా నలిగిపోతారు, బండి చక్రాల కింద పడ్డ పువ్వుల్లాగా నలిగిపోతారు. దీన్ని ఎప్పుడు కూడాను దీన్ని నేను ఎప్పుడు కూడాను చాలా విషయాల దగ్గర చాలామంది చాలామంది విషయంలో నేను గమనిస్తూ ఉంటానండి. ఇది ఈ పాట మీకు తెలిసే ఉంటుంది, రంగుల రత్నంలో ఇది మధ్యలో నుంచి పాడుతూ ఉంటాను నేను. ఎందుకంటే పల్లవిలో రెండు లైన్లు మూడు లైన్లు ఉంటాయి, అవి పాడిన తర్వాత టైం అయిపోతుంది, నిమిషంలోపు గబుక్కున ఫినిష్ చేయాలన్నమాట నేను పాడే పాట. కాబట్టి అది నా టెక్నికల్ ప్రాబ్లం అనమాట, లేకపోతే నాకు ప్రాబ్లం వచ్చేస్తుంది. కాబట్టి ఏంటంటే ఏదో చరణం మధ్యలో ఎక్కడో ఒక చరణం ఎత్తుకుని బిగినింగ్లో పాడేస్తూ ఉంటాను అనమాట. ఇది రంగుల రాట్నంలో కనరాని కనరాని దేవుడే కనిపించినాడే కనిపించి అంతలో కన్ను మరుగాయే అని విజయనిర్మల పాడుతుంది. చాలా గొప్ప పాట అండి, చాలా అంటే చాలా గొప్ప పాట అండి. ఇట్లా ఎన్ని పాటలు అసలు నిజంగా ఎన్నో పాటలు నన్ను ఈ పాటలు నేను నేను పడ్డ కష్టాలు అన్నీ కూడా ఈ సంగీతం ఒక్కటే నన్ను నాకు ఒక చక్కటి రెమెడీ ఇచ్చిందని చెప్పాలి. అందుకని నేను ఎప్పుడు కూడాను నా సంగీతానికి నా పాటలకి ఎప్పుడు రుణపడిపోయి ఉన్నాను, ప్లస్ అమ్మవారికి కూడా రుణపడిపోయి ఉన్నాను. ఇప్పుడు ఈ ఈ ఈ గడ్డి పుష్పాలు, ఈ బండి చక్రాలు, ఈ పువ్వుల్లాగా నలిగిపోతున్నాయని ఒక వన్ సైడ్ లవ్ అని అంటున్నాను కదా. ఇవేంటంటే మళ్ళీ రాజేష్ ఖన్నా, సూపర్ స్టార్ రాజేష్ ఖన్నా ఉన్నాడు కదా హిందీ నటుడు, అతను పోయి చాలా కాలం అయిపోయింది. అయితేనండి మళ్ళీ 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 ఆయనతో ఎవరైతే ఉన్నారో ఉండే లివ్ లివింగ్ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేదో అనితా అద్వానీ అని, అనితా అద్వానీ ఆవిడ మళ్ళీ ఇప్పుడు గోలగోల చేస్తున్నది. ఎందుకంటే ఏదో కోర్టులు కేసులు గొడవలు అవి ఇవి అని మొదలుపెట్టింది. ఎందుకు ఎందుకు చెబుతున్నానంటే పెళ్ళి అయిన మగవాళ్లతో ఎప్పుడైతే పెళ్ళై పిల్లలున్న మగవాళ్లతో ఎప్పుడైతే ఏ ఆడదైతే లివ్ ఇన్ రిలేషన్షిప్ పెట్టుకుంటుందో, సహజీవనం చేస్తుందో, ఆ ఆడది ఇంకా ఏమీ ఆశించకూడదండి. ఆశించిందంటే పిచ్చితనం అనే అనుకోవాలి. కాబట్టి ఇక్కడ నేను రెండు రెండు ఉదాహరణలు చెప్తాను. కాబట్టి ఏంటంటే ఆల్ సైడ్ అండ్ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఆడపిల్లలు బంగారు తల్లుల్లారా, సినిమా స్టార్సు లేకపోతే సెలబ్రిటీ స్టేటస్ ఉన్న మనుషులు మగాళ్ళు, వాళ్ళకి పెళ్ళాం ఉన్నా పిల్లలున్నా ఏమున్నా ఏం పర్వాలేదు, నేను ఎక్కడో అక్కడ ఒదిగి పడి ఉంటాను అని పిచ్చితనంగా పిచ్చి మొహాలేసుకుని ఒక అమాయకమైన పనులు చే చేస్తే కనుక ఇట్లాగూ శలభాల్లాగా సర్వనాశనం అయిపోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ సినిమా పిచ్చి లేకపోతే సెలబ్రేట్ సెలబ్రిటీస్ మీద ఉన్న పిచ్చి, గ్లామర్ పిచ్చి ఇవన్నీ తగ్గించుకుని మీ విలువ మీరు మీరు తెలుసుకుని, ఎప్పుడైతే మీ విలువ తెలుసుకుని మీకు మీరు విలువనిస్తారో అప్పుడు మాత్రము జీవితాలు బాగుంటాయి. లేకపోతే ఇదిగో ఇట్లాగే సర్వనాశనం అయిపోతుంది. అనిత అద్వానీ ఒకటి ఒకటి ఈ అనిత అద్వానీ ఒక ఎగ్జాంపుల్ చెబుతాను చెబుతున్నాను. ఇంకొకటి కూడాను నాకు తెలిసిన ఇంకొక ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నేను మెడ్రాస్లో. అయితే ఈవిడ పన్నెండేళ్ళు రాజేష్ ఖన్నాతో సహజీవనం చేసింది. ఎనభై రెండు నుంచి నూ ముప్పై సంవత్సరాలు డింపులు ఆయన భార్య, రాజేష్ ఖన్నా భార్య, పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది. అత్తా పత్తా లేదు అసలు. ముప్పై సంవత్సరాలు ఏమైపోయిందో తెలీదు. ఆయన చాలాసార్లు ట్రై చేశాడు, డివోర్స్ కోసం ట్రై చేశాడు, కుదరలేదు. ఆశీర్వాద్ అనే ఇంట్లో ఉండేవాడు ఆయన సొంత ఇంట్లో. అయితే అట్లా జరుగుతున్నప్పుడు ఏంటంటే, అలా జరుగుతున్నప్పుడు ఆవిడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది కదా అని ఇంకొక ఆవిడ ఎవరో వచ్చింది. అంతకు ముందేమో టీనా మునింతో ఉండేవాడు. అట్లాగూ అంజు మహేంద్ర అని కూడా ఒక ఒక యాక్ట్రెస్తో ఉండేవాడు. కానీ వాళ్ళు ఒక బడ్డీస్ లాగా బాగా క్లోజ్ ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళు అనమాట. సరే, వాళ్ళకి ఏం సంబంధం ఉన్నదనేది అది పక్కన పెడదాం. అయితేనండి ఈ ఈవిడ మాత్రం ఏంటంటే ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఈ డింపులు అత్తాపత్తా లేకుండా వెళ్ళిపోయింది. ఆయన బతికున్నాడో చచ్చిపోయాడో ఎప్పుడు ఎవరు తెలుసుకోలేదు, ఏం చేసుకోలేదు. ఆయనకి జబ్బు చేసినా ఏం చేసినా అసలు పట్టించుకునే వాళ్ళుగా ఎవరు కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి మనిషిని పట్టుకుని, ఇట్లాంటి మనిషితో నేను ఇన్నేళ్లుగా పన్నెండేళ్ళు నేను జీవనం సాగించాను. కానీ ఏంటంటే ఆస్తి అంతా కూడాను ఆ డింపులు నన్ను వాళ్ళు వేసుకుపోయారు అని చెబుతుంది. డింపులు వాళ్ళు అంటే ఏంటంటే అదే మరి మన మన భారత్ ఏ ఏ దేశంలో అయినా సరే పెళ్ళికి ఉన్న విలువ, పెళ్ళికంటే ఏంటంటే మొట్టమొదట పెళ్ళి ఎవరైతే చేసుకుంటారో ఆ పెళ్ళికి ఉన్న విలువ ఏంటి అంటే ఇదేనండి. కాబట్టి ఏంటంటే భార్యకి పిల్లలకి చట్టబద్ధంగా ఎంతంత న్యాయం ధర్మం అది చాలా వరకు ఒక చక్కటి ఒక లా లా అనే ఒక ఫ్రేమ్లో బిగించి పెట్టేశారు. కాబట్టి అందుకనే ఆడవాళ్ళు చక్కగా ఆడవాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఎలాంటి ఢోకా ఉండదన్నమాట. అయితేనండి వాళ్ళందరూ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. డింపులు తన అక్ష వాళ్ళ తన అల్లుడు పిల్లలతో వచ్చేసేసి మొత్తం సర్వనాశనం చేసి మొత్తం డబ్బులంతా మొత్తం తన్నుకుని వెళ్ళిపోయింది అని ఓ హ్యూ అండ్ క్రై చేస్తున్నది. రాజేష్ ఖన్నాకి అట్లా వండి పెట్టాను, ఇట్లా వండి పెట్టాను, పరోటాలంటే ఇష్టం అతనికి, పరోటాలంటేను ఆలు పరోటా ఆయనకి మొత్తం టేబుల్ నిండా టేబుల్ అంతా నింపి పెట్టాలి. ఆయనకు ఫుడ్ ఫుడ్ లవర్ ఆయన కాబట్టి ఏంటంటే టేబుల్ నిండా పెట్టాలి. ఒక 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 పరోటాతో ఊరుకోడు ఆయన. రకరకాల పరోటాలు ఒక ఒక ఐదారు రకాల పరోటాలు చేసి పెట్టాలి. అట్లానే ఐదారు రకాల పరోటాలు తింటాడంటే దానిలో ఒక ముక్క, దీనిలో ముక్క, దీనిలో ముక్క అట్లా అట్లా తింటూ ఉంటాడు. చాలా అబండెంట్గా చాలా పుష్కలంగా వంటలు చేయిస్తూ ఉంటాడు. రాజేష్ ఖన్నా ఫుడ్ లవరు. ఇవన్నీ కూడాను ఆ భార్య ఎప్పుడు పట్టించుకోలేదు. నేనే చేయించానంటే దీ ఈవిడ విరగబడి ఎందుకు చేయటం, ఎవడు చేయమన్నాడు, ఎందుకు తగుదునమ్మా అంటూ ఎందుకు వెళ్ళి ఎందుకు వెళ్ళిందో అర్థం కాదు. సరే వెళ్ళింది, అతను ఏదో బాగోగులు చూసుకుంటానికి వెళ్ళింది. ఎందుకంటే ఆ సరదా అనమాట. అతను పెద్ద సూపర్ స్టార్ కాబట్టి అతనితో ఉండటమే అంతే చాలు అనుకుంది. కాబట్టి ఏంటంటే పెళ్ళాం ఏం చేసింది, పెళ్ళాం పిల్లలు తీసుకెళ్ళిపోయింది. వాడు ఎక్కడికి పోతే ఏమైంది, నేను లాఫుల్గా నాకు ద దక్కాల్సినవన్నీ నాకే దక్కుతాయి, ఎవరితో ఉంటే నాకెందుకు, ఎవరితో ఉంటే నాకెందుకు అని అనుకుంది. అవతలకి వెళ్ళిపోయింది. చాలాసార్లు సన్నీ డియోల్ ధర్మేంద్ర కొడుకున్నాడు కదా, చాలా కాలం వాళ్ళిద్దరు కూడాను ఫ్రెండ్ ఫ్రెండ్స్గా ఉన్నారు చాలా కాలంగాను. అది వేరే విషయం, ఎప్పుడన్నా ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కాబట్టి ఏంటంటే ఆ భార్య అనేది ఏం చేసినా భార్య హక్కు అంటే సన్నీ డియోల్ని పెళ్లి చేసుకోలేదు కానీ సన్నీ డియోల్తో ఫ్రెండ్షిప్ బాగా చేసింది, చాలా కాలం కలిసి ఉన్నారు అని మాత్రము మనం గట్టిగా చెప్పగలుగుతాం. అయితేనండి అట్లాంటప్పుడు భార్య మొత్తం ఆస్తులంతా తీసిపోయిందని చెప్పి నానా ఏడుపులు ఏడిచి పెడబొబ్బలు పెడుతున్నది ఈ ఈ ఈ అనిత అద్వానీ అనే ఒక పెద్ద మనిషి. ఈవిడికి ఏమన్నా పోనీ చిన్నపిల్ల అంటే పోనీ కాదు, డెబ్భై డెబ్భై ఐదేళ్ళు ఉన్నాయి, బాగానే ఉన్నాయి. అంటే రాజేష్ ఖన్నాతో ఉన్నప్పుడు మరీ చిన్నపిల్ల కూడా కాదు, బాగానే మంచి మెచ్యూర్డ్ ఏజ్లోనే ఉంది. నాకు ఇదే ఒకటే గుర్తొస్తున్నది, బాలు మహేంద్రతో ఆఖరిసారి పెళ్ళామని చెప్పుకున్న మౌనిక, వాళ్ళిద్దరికీ ముప్పై ఏళ్ళ పైన తేడా ఉంది. కానీ ఏంటంటే బాలు మహేంద్ర అప్పటికి శోభని పెళ్లి చేసుకున్నాడు. శోభ పెళ్ళి పెళ్ళి అయిన తర్వాత శోభని పెళ్లి చేసుకుని రెండో వైఫ్గా పెట్టుకున్న తర్వాత అమ్మాయి కొన్ని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. శోభ శోభ మీద ఆయనకి చాలా మండి మండిపడ్డాడు బాలు బాలు మహేంద్ర. ఎందుకంటే చచ్చిపోయిన దానికంటే బాధ కంటే కూడాను శోభ శోభ చావు వల్ల అతను అతను బజార్న పడ్డాడు అనేది శోభ మీద శోభ మీద చాలా కోపం తెచ్చుకున్నాడు. అందుకే అర్చన కావచ్చు, ఇదిగో ఈ మౌనిక కావచ్చు, వీళ్ళందరితో చాలామందితో స్నేహాలు చేశాడు. సిల్క్ స్మిత వీళ్ళందరితో కూడా స్నేహాలు చేశాడు. ఎప్పుడైనా వీలుగా మామూలుగా ఒక ఒక ఇంకో సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందాం. అయితే మౌనిక మాత్రం ఏం చేసిందంటే చివరికి ఏం చేసిందంటే ఎనభై ఐదు తర్వాత ఏం చేసిందంటే బాలు మహేంద్ర పంచన చేరింది నెమ్మదిగా. ఎవ్వరు అందరు కూడాను అతన్ని దూరం పెట్టేస్తే ఈ అమ్మాయి మాత్రం దగ్గర చేరింది. అంటే ఏంటంటే ఆల్రెడీ భార్య కొడుకు ఉన్నారు, వాళ్ళు అప్పటికే పెద్దవాళ్ళు, పెద్దవాడు కొడుకు కూడాను. అయితే ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు అని, నాకేం పర్వాలేదు నీకెందుకు గొడవ, నన్ను ఆల్రెడీ నేను నన్ను శోభ శోభను పెళ్లి చేసుకోవటం మూలంగా నన్ను నన్ను ముంచింది, నన్ను నిట్ట నిలువున ముంచేసింది, ఆగం ఆగం అయిపోయాను, అల్లరైపోయాను, సర్వనాశనం అయిపోయింది నా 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 కెరీర్ అంతాను. మరి కెరీర్ని మళ్ళీ బిల్డప్ చేసుకోవటంలో కష్టపడుతున్నాను అంటే కాదు కాదు నీకు పాదాల మీద నీ చరణ కమలాల నలిగిపోనీవా అని ఆ అమ్మాయి విజయనిర్మల పాడినట్టుగాను ఇదిగో ఇక్కడ ఈ మౌనికి కూడా అట్లాగే పాడింది. చివరికి బాలు మహేంద్ర చచ్చిపోయినప్పుడు నేను కూడా అక్కడే ఉన్నానండి మా డెడ్ బాడీ దగ్గర. అయితేనండి అనుకోకుండా నేను అంటే శాలిగ్రామ ఆ బాలు మహేంద్ర స్టూడియోకి ఉన్న ఉన్న చోటకి నన్ను మా ఇంటికి నేను నా మెడ్రాస్లో నా ఇంటికి నాలుగు ఇళ్ళే తేడా అనమాట. ఎవరో చెప్పారు బాలు మహేంద్ర చచ్చిపోయాడు అని, అప్పుడు వెళ్ళి చూశాను అనమాట నేను. సో అక్కడ బాగానే ఒక గంట గంటన్నర సేపు ఉన్నాను. ఆయన అక్కడ ఆ వీడియోస్లో నేను కూడా కనిపిస్తాను, సరే అది వేరే విషయం. అయితేనండి ఈ అమ్మాయి అందరినీ రానిచ్చారు. ఆఖరికి బాలు మహేంద్రతో ఫ్రెండ్షిప్ చేసిన అందరూ కూడా వచ్చారు. ఎవరు ఈ అమ్మాయి అర్చన కూడా వచ్చింది, బాలు మహేంద్ర భార్య భార్యతోనే ఉన్నా నేను కూడాను. చాలామంది వచ్చారు, బాగా చాలామంది భారతి రాజా, సూర్య, కమల్ హాసన్ వీళ్ళందరూ వాళ్ళందరూ నా నా నాతో నేను ఉన్నప్పుడే ఉన్నారన్నమాట వాళ్ళందరూ. అయితేనండి అందరూ ఇంతమంది వచ్చారు కానీ ఆ మౌనికను మాత్రం రా రానివ్వటానికి వీల్లేదు అని భార్య చెప్పింది. ఎందుకు చెప్పిందంటే భార్యకి ఉన్న హక్కు అలాంటిది ఉంటుందన్నమాట. భార్యకి భార్య మీద సింపతి కూడా అందరూ కూడా దిక్కుమాలిన దరిద్రుడు, దరి దరిద్రపు కొట్టు ఆ మూర్తిలాగా ఉండరు. వాడికి పెళ్ళ ఉన్న పిల్లలు పిల్ల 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 ఉన్న వాళ్ళందరినీ వదిలేసి కూడా అందరికీ దుర్గతి లాంటి ఆ అదృష్టం పట్టదు, దానికి అదృష్టం పట్టింది కాబట్టి వాడేం ఏం చేశాడంటే ఊరికే పెళ్ళి పెళ్లి చేసుకున్నట్టుగా పెళ్లి చేసుకుని ఒక రిజిస్ట్రేషన్ పాడు లేకుండా తీసుకెళ్ళిపోయాడు నన్ను. కాబట్టి ఏంటంటే మరి దుర్గతిని ఏం చేశాడు, మరి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. మరి ఇప్పుడు నేనేంటి అన్వెడ్డెడ్ మదర్నే కదా, అందుకు నాకు వాడి మీద కాలేది. మరి వాడి వాడు నికృష్టుడు, వాడు దౌర్భాగ్యుడు. అందరూ ఇట్లాంటి వాళ్ళు ఎధవలు ఉండరు. కాబట్టి ఏంటంటే రాజేష్ ఖన్నా భార్యా బిడ్డలు ఉన్నారు ఉన్నారు అయినప్పటికీ కూడాను ఇదిగో ఇట్లాంటి వాళ్ళని చేసుకోలేరు అనమాట. కాబట్టి ఏంటంటే మరి దుర్గతిని మూర్తి అంత ఈజీగా ఎందుకు చేసుకున్నాడంటే మాకు రిజిస్ట్రేషన్ లేదు, అందుకని నేను అక్కడే మోసపోయా, అందుకనే వాడిని తిట్టిపోస్తూ ఉంటా. వాడి ఎప్పుడు నా జీవితకాలం నేను నేను నా చివరి శ్వాస వరకు వాడిని తిట్ తిడుతూనే ఉంటా. ఎందుకు తిడుతూ ఉంటానంటే నేను నేను ఈ ఆ జీవితం కోరుకోలేదు నేను. కాబట్టి ఏంటంటే అందరూ కూడాను అట్లాంటి దుర్గతి లాంటి అదృష్టవంతులు ఉండరు. కాబట్టి ఏంటంటే ఆ మౌనిక కావచ్చు, లేకపోతే ఈ అనిత అనిత అద్వానీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏం బాధపడుతున్నారంటే భార్య ఉండంగా వీళ్ళు రావటం మూలంగా వాళ్ళకి జరగాల్సినవి, వాళ్ళకి అందాల్సినవి అంద అందకుండా, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయ చేసినవి అందకుండా పాపం అప్పటికీ మౌనిక ఏదో సరిపెట్టుకున్నది, పర్వాలేదులే నేను ఏదో నేను నేను అన్నీ అన్ని అన్నిటికీ ఒప్పుకుని ఆయన అన్నిటికీ ఒప్పుకుని పరిస్థితులకు ఒప్పుకుని నేను ఆయనతో ఆయన దగ్గర ఉంటే చాలు అనుకున్నాను అని. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి చాలా కష్టాలు పడుతున్నది, ఆ మౌనిక అనే అమ్మాయి. నిజంగా మౌనికను చూస్తే బాధేస్తుంది నాకు. ఎందుకంటే ఇట్టాగు శలభాల్లాగా అయిపోయి అట్లాగూ చచ్చిపో అట్లాంటి మనుషులు ఎందుకు అసలు? హాయిగా అమ్మాయి మంచి ఆర్టిస్టు, మంచి మంచి సీరియల్స్ వేస్తూ ఈ బాలు మహేంద్ర చట్రంలో ఇరుక్కుపోయి సర్వనాశనం అయిపోయింది. ఆ అమ్మాయి ఇంకా ఇప్పుడు పైకి రావటానికి, అమ్మాయికి ఇప్పుడు యాభై ఏళ్ళు యాభై రెండేళ్ళు ఎంత ఉంది, ఆ అమ్మాయి ఇంకా ఎప్పటికి పైకి వస్తుంది, ఏం చేస్తుంది అంటే మరి ప్రశ్నార్థకంగానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే అందరూ కూడాను ఇదిగో ఇట్లాగూ ఇవి రెండు రెండు ఎగ్జాంపుల్స్ అండి. ఒకటి అనిత అద్వానీ, ఒకటి నన్ను ఈ మౌనిక. ఎందుకంటే పెళ్ళి పెళ్ళయ్యి పెళ్ళాం పెళ్ళి పెళ్ళాము పిల్లలు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళతో సహజీవనం చేసి చేసి చేసేవాళ్ళు ఏం చేయాలంటే అన్నిటికీ ఎక్స్పెక్ట్ చే అన్నిటికీ రెడీ అవ్వాలి, ఏది ఎక్స్పెక్టేషన్స్ ఏవి ఉండకూడదంట. కాబట్టి ఇట్లాంటివి పెట్టుకున్నారు, ఇలాంటివి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇవాళ బాధపడుతున్నారు. ముఖ్యంగా మౌనిక పాపం ఏదో మౌనంగా ఉంది కానీ నిజానికి ఆ అమ్మాయి పేరులోనే మౌనిక ఉంది కాబట్టి, మౌనిక మౌనం ఉంది కాబట్టి ఈ అనిత అద్వానీ మాత్రము ఈ ముసలి వయసు వచ్చినా కానీ ఓ గింజుకుంటున్నది, గింజుకుని గింజుకుని పోతున్నది. నన్ను అడిగితే డింపుల్ చాలా మంచి పని చేసిందే అంట అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగే మీరందరూ కూడా పిల్లలారా, బంగారు తల్లులారా, ఎదవల ఎంబడి వెళ్ళకండి. వాడికి ఉన్న పేరు కొంతకాలమే ఉంటుంది, తర్వాత వాడు మామూలు వాడు మామూలుగా చావే చావాలి, వాడికి మామూలు శరీరమే ఉంటుంది, వాడి శరీరానికి మామూలుగా అందరికీ వచ్చే రోగాలే వస్తాయి, మీ వల్ల కాదు. ఆ ముసలాడు అయిపోయిన తర్వాత వాడిని చూసుకోవటం కష్టము, వాడున్న వాడు వాడిని పెళ్ళాం పిల్లలు తన్ని తరిమేస్తారు, మీ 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 దగ్గర ఉండరు. కానీ పెళ్ళాం పిల్లలు తరిమైన తర్వాత మీరు చూ మీరు చూసుకోవాల్సి వస్తే మీరు వాడికి చాకరీ చేయాల్సి వస్తుంది తప్ప వాడికి ఉన్న ఆస్తిపాస్తులన్నీ ఆ పెళ్ళానికి పిల్లలకి వెళ్తాయి. కాబట్టి ఏంటంటే ఆస్తి నాది పాస్తి నీది అని పెళ్ళాము పిల్లలు they will have a last laugh అంటారనమాట. కాబట్టి బుద్ధి జ్ఞానం కలుసుకుని ఉంచు ఉంచుకుని కాస్త తెలివిగా మల మల మలగ ప్రవర్తించుకోండి. అంతేగాని వాడికి పేరున్నది, వాడి సినిమా హీరో, వాడు అది వీడి ఇది, వాడు చాలా పెద్ద పేరున్నది కాబట్టి వాడితో నేను కూడా అసోసియేట్ అయితే నేను కూడా చాలా ఉంటే ఏమి ఇవన్నీ ఏమీ పప్పులేమి ఉడకవు అనమాట. సో ఇది జాగ్రత్తగా ఉండండి అంటాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.